వందల మంది మత్స్యకారుల కుటుంబాలు ఈ కొత్త చెరువు మీద, పెద్ద చెరువు మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఈ కొత్త చెరువును సంరక్షించుకోవాలి, అందులో భాగంగానే ఈ ప్రాంతం అభివృద్ధి కూడా చేయాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ సందర్భంగా ఈ కొత్త చెరువులో ఎప్పుడు వేసినట్టుగానే ఈరోజు చేపలను విడుదల చేప పిల్లల్ని విడుదల చేయడం జరిగింది. దాదాపుగా పదహారు వేల చేప పిల్లల్ని ఈరోజు కొత్త చెరువులో వేయబోతా ఉన్నాం. ఇక్కడ ఉన్న మత్స్యకారుల కుటుంబాలకు అది జీవనోపాధి అవుతుంది. రాబోయే రోజుల్లో cold storage plant, training centres ఇవన్నీ కూడా కావాలని చెప్పి ఇక్కడ మత్స్యకారులు అంటా ఉన్నారు. గౌరవ మంత్రి శ్రీహరి గారి దృష్టి కూడా దీన్ని తీసుకుపోతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇక్కడ మత్స్యకారులకు కావాల్సిన అన్ని వసతులు కూడా కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. అందుకే గతంలో ఉన్న చేప పిల్లల సైజు కంటే కూడా మూడింతలు ఎక్కువ సైజు ఉన్న పిల్లల్ని ఇవ్వడం జరిగింది. పకడ్బందీగా ఏ చెరువులలో ఎన్ని చేప పిల్లల్ని ఇడుస్తామని బోర్డు కూడా మేము పెట్టిస్తాం. ఎక్కడ కూడా లీకేజెస్కు తావు లేకుండా, మోసానికి తావు లేకుండా మత్స్యకారులకు అన్ని విధాలుగా లాభం చేకూర్చేటట్టే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఇప్పుడు కొత్త ఫిషరీస్ కోఆపరేటివ్ జిల్లా ఇన్ఛార్జ్ పర్సన్ కూడా మేము నియమించుకున్నాం. వారి ద్వారా జిల్లాలో ఉన్న మత్స్యకార సంఘాలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తెచ్చి వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా విని పరిష్కరించే ప్రయత్నం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. ఇంకో మంచి విషయం ఏంటంటే జిల్లా ఎమ్మెల్యే గౌరవ్ వాకిటి శ్రీహరి గారే ఈరోజు ఫిషరీస్ మినిస్టర్ కూడా ఉండడంతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మత్స్యకారులకు సంబంధించిన అన్ని సమస్యలను కూడా మంత్రి గారి ద్వారా పరిష్కారం చేసుకుంటామన్న నమ్మకం ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా మత్స్యకారులకు వచ్చింది.